హాయ్ అండి. ఇక్కడ వచ్చేసరికి నేనైతే మీరందరూ ఏం చేస్తారు? ఎవరైనా పెళ్ళిళ్ళకి ఇచ్చిన చలిమిడి ఉంటది కదా! అంతా అయితే మనం తినలేం కదండి. మీరైతే ఏం చేస్తారు? కామెంట్ అయితే నాకు చేయండి. నేనైతే ఏం చేస్తానంటే అందులో కొంచెం హాట్ వాటర్ వేసి ఇలా పొంగడాల కింద అయితే వేస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, అందులో కొంచెం లైట్గా గోరువెచ్చగా హాట్ వాటర్ కలిపి నానబెట్టామనుకో, పిండి ముద్దగా ఉన్నది కాసేపటికి మనకి పిండిలా ఫామ్ అవుతుంది. దాన్ని వచ్చేసరికి మనం ఇలా పొంగడాల కింద వేసుకున్నాం అనుకో, చాలా టేస్టీగా ఉంటాయి. అలానే మనకి అది అనేది సేల్ అయిపోతుంది ఎలాగైనా. అలా నేనైతే ఇలా ఎవరికైనా పెళ్ళిళ్ళకి ఇచ్చిన చలిమిడిని అయితే ఇలా యూస్ చేస్తానండి. మీరెవరు ఏం విధంగా యూస్ చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. Thank you for watching. ఇదేనండి ఈ వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా చేయడం వల్ల నా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి మీకు వస్తూ ఉంటాయి. Thank you. Bye.